హాయ్ హలో ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము రీసెంట్గా షిరిడి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ తీసిన కొన్ని చిన్న చిన్న క్లిప్స్ మీతో షేర్ చేసుకుందామని. ఇది ట్రైన్లో విజయవాడలో స్టార్ట్ అయిన ఫ్రెండ్స్. నేను షిరిడీలో అయితే ఏం షూట్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఫోన్లు ఏం తీసుకెళ్ళలేదు, రూమ్స్లో పెట్టాం. నెక్స్ట్ డే నుంచి షూట్ చేశాను. ఇది నెక్స్ట్ డే బస్సులో మేము దగ్గర దగ్గర 58 మెంబర్స్ వెళ్ళాం ఫ్రెండ్స్. మాకు బస్సులో భజన బృందం కూడా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు భజన చేస్తూ పాటలు పాడుకుంటూ చాలా సరదాగా వెళ్ళాము. మేము ఎల్లోరా కేవ్స్ ప్లస్ భీమాశంకర్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్నాము. ఎల్లోరా కేవ్స్ ఫస్ట్ వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది ఎల్లోరా కేవ్స్ ఎంట్రన్స్, బయట చుట్టూ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇటు స్ట్రైట్గా వెళితే టికెట్ ఫ్రెండ్స్, లోపలికి ఎంట్రీ ఫీజు ఉంటుంది. టికెట్ మనిషికి వచ్చి 60 రూపాయలు. ఆ టికెట్ తీసుకొని మేము లోపలికి వెళ్ళాం ఫ్రెండ్స్. అలా నడుచుకుంటూ వెళితే మొత్తం 34 కేవ్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్. మేమైతే ఎదురుగా ఉన్న ఒక గుహలోకే వెళ్ళాము. చుట్టూ ఇంకా చాలా ఉన్నాయంట. చాలామంది అటు ఇటు వెళుతున్నారు, దారులు కూడా ఉన్నాయి చుట్టూ. మేమైతే ఎటు వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఈ స్ట్రైట్గా ఉన్న ఎదురుగా కనిపించే గుహలోకి మాత్రమే వెళ్ళాము. దాంట్లోనే 10-15 కేవ్స్ కవర్ అవుతాయంట. ఇటు సైడు అటు సైడు కూడా దారులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ దారి ఇటు వెళ్తే కొన్ని కేవ్స్ ఉంటాయంట, ఇంకో సైడ్ కూడా ఉంది. మేమైతే ఎటు వెళ్ళలేదు, స్ట్రైట్గా ఉన్న దానిలోకి వెళ్ళాము. లోపల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లోపల గర్భగుడిలో లింగాహారం కూడా ఉంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన డీటెయిల్స్, స్టోరీస్ అన్నీ బుక్స్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్ అక్కడ. నేనైతే తీసుకోలేదు. దీని డీటెయిల్స్ అక్కడ బోర్డు కూడా రాసి పెట్టారు ఫ్రెండ్స్. మొత్తం 34 కేవ్స్ అని. ఇది లోపల ఫ్రెండ్స్, చుట్టూ చాలా అంతా రాతితో చెక్కిందంట. నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వెళ్ళటం. అంతా రాయే ఫ్రెండ్స్. లోపల గదులు గదులుగా, గుహలు గుహలుగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చుట్టూ అంతా చూసాం ఫ్రెండ్స్, చాలా టైం పట్టింది. ఇదంతా చుట్టూ ఉన్న విగ్రహాలు, రాతితో చెక్కిన విగ్రహాలే ఫ్రెండ్స్ అంతా. ఇలా ఇటు అటు అలా లోపల గదులు గదులుగా ఉన్నాయి. అయితే మేము వెళ్ళలేదు ఫ్రెండ్స్. చిన్న గదులు గదులుగా చీకటిగా ఉంది అంతా లోపల. మేమైతే ఏం వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఈ లోపలంతా చూడండి.
ఇది లోపల గర్భగుడిలో ఫ్రెండ్స్ శివలింగం. ఎంత క్రౌడ్ ఉందంటే ఫ్రెండ్స్, అసలు చూడటానికి లోపలికి వెళ్ళటానికే చాలా టైం పట్టింది. తోసేశారు అసలు. చాలా కష్టపడి కష్టపడి ఎదురుకెళ్ళి ఎలాగోలా కొంచెం క్లిప్ తీశాను ఫ్రెండ్స్. ఇది కూడా బయటకు వచ్చిన తర్వాత చుట్టూ లొకేషను అంతా చుట్టూ అలా గదులు గదులుగా మొత్తం ఇలా స్తంభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అటు ఒకటి ఇటు ఒకటి, అటు సైడ్ కూడా ఒకటి ఇటు సైడ్ ఒకటి, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లా మేము బయటకు వచ్చేస్తున్నాను లోపల నుంచి. అది ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మేము కలిసి వెళ్ళిన వాళ్ళు ఫ్రెండ్స్. బస్సులో వాళ్ళు అందరం చాలామంది వెళ్ళాము, 58 మెంబర్స్. ఇదంతా ఇలా చుట్టూ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకా ఉన్నాయంట, అవన్నీ మేము చూడలేదు, మరి అవి ఎలా ఉంటాయో ఇక ఇంతవరకే చూసాము. ఇంకా ఇది బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చుట్టూ తీసాను. ఇక్కడ పక్కన 34 కేవ్స్ అని వాటి గురించి కొంచెం చిన్న బోర్డులు కూడా పెట్టారు ఫ్రెండ్స్. ఇటు కొన్నిటికి ఇటు దారి ఇటు దారి అని దాని గురించి మొత్తం ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇదిగో 1 to 34 caves అని, అవి ఏంటి ఎలా అన్నది మీకు క్లారిటీగా కనిపిస్తూ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎవరన్నా కనుక వెళితే నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. నేను పెట్టిన వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి బయటకు వచ్చేసిన తర్వాత ఫ్రెండ్స్ స్టోన్స్ అంట, రియల్ స్టోన్స్ అంట. రేటు 100 150 అలా చెప్పారు. ఇవి బయట షాపింగ్ ఫ్రెండ్స్, క్యాప్స్, బ్యాగులు. ఇవైతే రియల్ స్టోన్స్ అంటున్నారు. చిన్న స్టోనే చాలా రేట్ చెప్పారు. మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ షూట్ చేశాను అంతేను.